పాడరమ్మ మంగళం పాడరమ్మ. ఓం శ్రీ వేదమాతా కూ జై, గోమాతా కూ జై, భారత్ మాతా కూ జై. గాయత్రి మహామంత్రము వచ్చిన వాళ్ళంతా కూడా చక్కగా చదవండి అమ్మా. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అందరూ కూడా హృదయం దగ్గర నమస్కారం చేసుకుని చెప్పినట్లు చెప్పండి అమ్మా. హే రక్షక సచ్చిదానంద స్వరూప నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావ అజ నిరంజన నిరాకార సర్వవ్యాపక సర్వాంతర్యామిన్ జగతు ఉత్పాదక దేవ నీ దివ్యము వరేణ్యమునైన సచ్చిదానంద స్వరూపమును మేము సర్వదా మా హృదయమున ధ్యానింతుము. మాకు సద్బుద్ధినిచ్చి అహింసాది సద్వ్రతములను ఆచరించునట్లు మమ్ము అనుగ్రహింతుగాక. హే జగదీశ్వర దయానిధి భవత్కృపయ అనేన జపోపాసనాది కర్మణ ధర్మార్థ కామమోక్షాణం సద్యః సిద్ధిః భవేన్నః. ఓ పరమేశ్వర దయాళు, నీ కృప వలన మేము చేసిన ఈ జప ఉపాసనాది కర్మముల ద్వారమున ధర్మార్థ కామమోక్షములు మాకు సిద్ధించునుగాక. ఓం నమః శంభవాయ చ మయోభవాయ చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఓం శాంతి శాంతి శాంతి. ఆ పరమేశ్వరుని కృప వలన ఈ రోజు రుద్రయాగం సందర్భంగా ఫస్ట్ గోమాత పూజ జరిగింది, గోపూజ. ఇప్పుడు రుద్రయాగంలో విశ్వానిదేవ భగవంతుని ఉపాసన ప్రార్థన, ప్రార్థన ఉపాసన మంత్రాహ. ఈ మంత్రాన్ని చెప్తాను, మళ్ళీ లేట్ అవుతుంది కదా.
అయిన ఆ పరమేశ్వరుని మేము భక్తితో ప్రార్థించుచున్నాము.
ఆ పరమేశ్వరుని మేము భక్తితో ప్రార్థించుచున్నాము. దివ్యమైన వరములనిచ్చు ఆ వేదమాత మాకు ఆరోగ్యప్రదమైన ఆయువును, దృఢమైన ప్రాణశక్తిని, సంస్కారవంతమైన సంతానమును, శుభప్రదములైన పాడి పశువులను, ప్రశస్తమైన కీర్తిని, న్యాయార్జితములైన
దివ్యమైన వరములనిచ్చు ఆ వేదమాత మాకు ఆరోగ్యప్రదమైన ఆయువును, దృఢమైన ప్రాణశక్తిని, సంస్కారవంతమైన సంతానమును, శుభప్రదమైన పాడి పశువులను, ప్రశస్తమైన కీర్తిని, న్యాయార్జితములైన ధనములను, విశేషమైన బ్రహ్మజ్ఞానమును ఇచ్చి మమ్ములను కళ్యాణ మార్గమున వేద మార్గమున నడిపించుగాక.
ధనములను, విశేషమైన బ్రహ్మజ్ఞానమును ఇచ్చి మమ్ములను కళ్యాణ మార్గమున వేద మార్గమున నడిపించుగాక. మేము శతాధిక వర్షములు వేద విహిత శుభకార్యములను ఆచరించదముగాక.
మేము శతాధిక వర్షములు వేద విహిత శుభకార్యములను
ఈ వేద మంత్రం ద్వారా మనం భగవంతుని ఏం కోరుకున్నాం అంటే ఆరోగ్యవంతమైన ఆయువు కావాలి, పటిష్టమైన ప్రాణశక్తి కావాలి, మన సంతానం సంస్కారవంతంగా పెరగాలి, మనకి మంచి గోవులు పోషణ చేసేవారు ఉండాలి, మనకి ఆ గోపాలు కూడా మనకు కావాలి.
ఆచరించదముగాక.
ఇవన్నీ కోరుకున్నాం. పాడి పంటలు మంచిది మంచిగా ఉండాలి, అలాగే వాతావరణం బాగుండాలి, మంచి కీర్తి కావాలి మనకి.
మనం ఒక దారిలో వెళ్తుంటే ఈ అమ్మాయి పర్వాలేదు, మనకు అనుకూలంగా ఉంటుంది, మన మంచి మార్గంలో నడిపిస్తుంది, నడుస్తుంది, ఇట్లా చెప్పుకోవాలి మనల్ని. అంతేగాని ఏతో మాట్లాడితే అమ్మో చాలా భయంగా ఉంటుంది అని చెప్పేసి ఉండకూడదు. ప్రతి స్త్రీ కూడా ఒక దేవతలా ఉండాలి. స్త్రీలు ఎప్పుడు కూడా దేవతామూర్తిగా నుదుటిన బొట్టు, కుంకుమ, చేతి నిండా గాజులు. దయచేసి అన్య మతాల వాళ్ళు మీరు ఎన్ని చెప్పినా సరే ఆ మతాల్లోకి ఎవరు వెళ్ళొద్దు. ఎవరి కర్మకి ఎవరు కర్తలు కారు. మనం చేసుకుంటే మనం అనుభవిస్తాం. ఏదో ఏదైనా సరే, అది మంచైనా కానివ్వండి, చెడైనా కానివ్వండి. మంచి చెప్పే వాళ్ళందరికీ మంచి వస్తుందని కాదు, కష్టాలు ఉంటాయి వాటి వెనకాల ఎన్నో. అవన్నీ దాటుకుంటూ మనం ముందుకు నడవడానికి ప్రయత్నం చేయాలి. అమ్మ అందరూ కూడా వేరే మతంలోకి వెళ్ళొద్దు. మన హిందూ సాంప్రదాయాన్ని మనం ఎప్పుడూ రక్షించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అలాగే విశేషమైన కీర్తి, న్యాయార్జితమైన ధనం కావాలి. న్యాయార్జితమైన ధనం కోసమే ఈ యజ్ఞశాల ఇప్పటి వరకు ఆగింది, లేకపోతే ఎప్పుడూ పూర్తవ్వాలి ఇది. ఆ న్యాయార్జితమైన ధనంతోనే ఇక్కడ మనకి గోమాతలు రక్షింపబడుతున్నాయి. ఇటువంటి సత్కార్యానికి ఎవరో కావాలి ముందుకు వచ్చారు, మీరు చేయించండి, మేము నేనున్నానని చెప్పారు ఆవిడ. నిజంగా ఆవిడ కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలి. భగవంతుడు ఏ టైం ఎవరి చేత ఎక్కడ సేవించాలో అక్కడే సేవిస్తున్నాడు ఈ కార్యాన్ని. ఆవిడకు కూడా ధన్యవాదాలు మనం. అలాగే నూరు సంవత్సరాలు పైబడి జీవిస్తూ మనం సత్కార్యాలు చేసుకుంటాం, శతవర్షములు మేము జీవించామని అడిగాం వేదమాతని. ఆ నూరు సంవత్సరాలు కూడా మనం సత్కార్యాలు చేసుకుంటూ ముందుకు సాగుదామమ్మా. నమస్తే. చెప్పండి.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. స్వాహ అన్నప్పుడు మాత్రమే వేయండి. అదే ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. స్వాహ అన్నప్పుడు మాత్రమే వేయండి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహ. స్వాహ అన్నప్పుడు మాత్రమే వేయాలి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య
ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. అందరూ కూడా ఇలా వేయాలి సామాగ్రి, ఇలా వేయకూడదు. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఒకసారి
స్వాహ అన్నప్పుడే వేయండమ్మా, మేము మంత్రం చదువుతాం. స్వాహ అన్నప్పుడు
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం సవిత్రే ఇదన్న మమ.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదన్న మమ. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః
ప్రచోదయాత్ స్వాహా. ఇదం
ఇదం సవిత్రే ఇదన్న మమ. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం సవిత్రే ఇదన్న మమ.
ఓం
భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య
ధీమహి ధియో యో నః
ప్రచోదయాత్ స్వాహా.
ఇదం సవిత్రే ఇదం మమ. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం సవిత్రే ఇదం మమ. ఓం భూర్భువః స్వః
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్
స్వాహా. ఇదం సవిత్రే
ఇదం మమ. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం మమ. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః
ప్రచోదయాత్ స్వాహా.
ఇదం సవిత్రే ఇదం మమ.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో
దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
ఇదం సవిత్రే ఇదం మమ.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి
ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం సవిత్రే ఇదం మమ. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం
భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఓం
ఇదం సవిత్రే ఇదం మమ. ఓం భూర్భువః
భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్
స్వాహా. ఇదం సవిత్రే ఇదం మమ.
ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. ఇదం
వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా. భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
సవిత్రే ఇదం నమః. ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
పూర్తిగా అయిన తర్వాత అందరూ కూడా ప్రదక్షిణ చేసుకుని ప్రసాదాలు తీసుకుని వెళ్ళండి. ఆ జ్యోతి ఏదైతే సహస్ర దీపాన్ని చూస్తూ కూడా ప్రేక్షకులు గుర్తించి ధ్యానం చేసుకుని ప్రసాదాలు తీసుకుని వెళ్ళగలరని ప్రార్థిస్తున్నాం.
హలో భక్తుల విజ్ఞప్తి, ఓం తత్సత్ శ్రీ గురుభ్యో నమః. దీపాలంకరణ అందరూ కూడా అమ్మ అన్నప్రసాదం ఉంది, అందరూ వినియోగం చేసిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. భక్త మహాశయులారా, అందరూ కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. అందరూ కూడా అన్నప్రసాదం తీసుకుని ఆ యొక్క యజ్ఞాన్ని చక్కగా దర్శించారు కనుక దీపం దర్శించి యజ్ఞ ప్రసాదాన్ని తీసుకోవాల్సిందిగా స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అది ఓం తత్సత్ ఓం శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ మనకు ఇబ్రాహిం టెంపుల్ వారు గుడాన చక్కనటువంటి యొక్క టెంపుల్ పెట్టారు. వారు ఇక్కడ శ్రీమద్ భగవద్గీత అలాగే అనేక గ్రంథాలు పెట్టారు. ఎవరైనా కావాల్సిన వారు తీసుకుంటే ఈ రోజు పవిత్రమైన రోజు కనుక వారికి బాగా పుణ్యం వస్తుందని చెప్పి కమిటీ వారు చెప్తున్నారు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః.
ఓం స్వస్తి.
జనవరి ఐదున దశ హిందూ పుస్తకాల ఆధారంలో సకల భారత విజయవాడ ఏర్పాటు చేశారు కనుక అందరూ కూడా వేయం చేసి చక్కగా అందరూ కూడా వచ్చే కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నారు. అది ఓం తత్సత్. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అమ్మా ఇక్కడ ఉద్యమం టెంపుల్ వారి జపాలు ఉన్నాయి, నలభై రూపాయలు చాలా సాగుగా ఉన్నాయి, రేట్లు తక్కువ, పుస్తకాల రేట్లు కూడా తక్కువ. అందరూ కూడా తీసుకుని వెళ్ళిపోయి తీసుకుని రావడం చాలా మంచిది. తీసుకొస్తున్నా కోరుతున్నారు కమిటీ వారు. అది ఓం తత్సత్ శ్రీ గురుభ్యో నమః. చెప్పండి స్వామి.
శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైస్తుష్టువాంసస్తనూభిర్విషేమహి దేవహితం యదాయుః. ఓం జయ జగదీశ హరే స్వామి జయ జగదీశ హరే. భక్త जनों के संकट, आर्य जनों के संकट क्षण में दूर करे। ओम जय जगदीश हरे। जो जावे फल पावे, दुख विनसे मन का, स्वामी दुख विनसे मन का, सुख संपत घर आवे, सुख संपत घर आवे, कष्ट मिटे तन का। ओम जय जगदीश हरे।
రండి, కూర్చోండి.
तुम पिता तुम मेरे, शरण गहु मैं किसके, स्वामी शरण गहु मैं किसके।
ఓం శ్రీ గురుభ్యో భక్త మహాశలారా.